నమస్తే, welcome to FATAFAT 40. Details చూస్తే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ముందున్న కమలా హారిస్. అమెరికా అధ్యక్ష పీఠాన్ని అధిష్ఠించేది కమలా హారిస్ అని జోస్యం చెప్పిన విశ్లేషకుడు అలన్. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాట్, రిపబ్లికన్ అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ కొనసాగుతుంది. ప్రచారంలో దూసుకువెళ్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు గట్టి పోటీ ఇస్తున్నారు. కమలా హారిస్కు భారీగా మద్దతు వస్తుంది. ఆగస్టులో ట్రంప్కు వచ్చిన విరాళాల కంటే హారిస్ రెట్టింపు విరాళాలు వచ్చినట్లు తెలుస్తుంది. డెమోక్రాట్ తరపున అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత కమలా హారిస్ పూర్తిస్థాయి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఆగస్టులో 30 లక్షల మంది దాతల నుంచి 36.1 కోట్ల డాలర్ల విరాళాలను సేకరించారు. సెప్టెంబర్లో New York, Atlanta, Los Angeles, San ఫ్రాన్సిస్కోలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హారిస్ బృందం ఏర్పాట్లు చేస్తుంది. అయితే ట్రంప్ మాత్రం ఆగస్టులో 13 కోట్ల డాలర్లు మాత్రమే సేకరించినట్లు ఆయన బృందం వెల్లడించింది. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా డెమోక్రటిక్లు, రిపబ్లికన్ పార్టీలు ముమ్మర ప్రచారం చేస్తున్నాయి. ఇందుకోసం మొత్తంగా $1 బిలియన్ ఖర్చు చేయనున్నట్లు అంచనా వేస్తున్నారు. ఆయా రాష్ట్రాల్లో ప్రచారానికి అయ్యే ఖర్చుల కంటే నిధులు సేకరిస్తున్నారు. అమెరికా ఎన్నికల్లో కమలా హారిస్ అధ్యక్ష పీఠాన్ని అధిష్ఠిస్తారని అమెరికా నోస్ట్రాడామస్గా పేరు సంపాదించుకున్న ఎన్నికల విశ్లేషకుడు ఆలన్ లీచ్మాన్ జోస్యం చెప్పాడు. డొనాల్డ్ ట్రంప్కు మరోసారి నిరాశ తప్పదని తెలిపారు. వైట్ హౌస్ రేసులో ఉన్న ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెమోక్రటిక్ నామినీ కమలా హారిస్ విజయం సాధిస్తారని లీచ్మన్ అంచనా వేశారు. కమలా హారిస్ అమెరికా తదుపరి ప్రెసిడెంట్ అని ఒక వీడియో విడుదల చేశారు. అయితే సరిగ్గా మరో 2 నెలల్లో అంటే నవంబర్ 5న అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య పోటీ నువ్వా నేను అన్నట్లుగా సాగుతుంది. అమెరికా యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న లీచ్మాన్ 4 దశాబ్దాలుగా చెప్తున్న జోస్యాలు నిజమవుతున్నాయి. అందుకే ఆయనంటే అందరికీ గురి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అవుతారని 2016లో ఆయన చెప్పిన జోస్యం నిజమైంది. అలాగే 2020లో బైడెన్దే విజయమని తెలిపారు. ఇప్పుడు కమలా హారిస్దే విజయమని అంచనా వేశారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసిన బీజేపీ. ఢిల్లీలో అధికార పార్టీ ఆప్కు షాక్. చీఫ్ మాధవీపురి బచ్పై కాంగ్రెస్ నేత పవన్ ఖేరా హాట్ కామెంట్స్. అయితే కాంగ్రెస్లో చేరిన రెజ్లర్ వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేశారు. ఆ ప్రాంతంలో 2 రోజుల పర్యటనలో ఉన్న షా జమ్మూ కాశ్మీర్ యొక్క చారిత్రక ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ఉచిత పథకాల్లో బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేశారు. మా సమన్స్ యోజన కింద ప్రతి కుటుంబంలో వృద్ధ మహిళలకు ఏడాదికి 18,000 ఇస్తామని ప్రకటించారు. ఉజ్వల పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా 2 గ్యాస్ సిలిండర్లు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ప్రగతి శిక్ష యోజన కింద కాలేజీ విద్యార్థులకు ఏడాదికి 3,000 చొప్పున ఇవ్వనున్నట్లు షా ప్రకటించారు. ఢిల్లీలో అధికార పార్టీ ఆప్కు షాక్ తగిలింది. ఆ party senior MLA Rajendra Pal Gautam Congress పార్టీలో జంప్ అయ్యారు. ఆప్కు రాజీనామా చేసి వెంటనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. Congress party general secretary KC Venugopal ఆయనకు మువ్వెన్నెల కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే ఎమ్మెల్యే రాజేంద్రపాల్ గౌతమ్ ఆకస్మిక నిర్ణయం ఆప్కు షాక్ ఇచ్చింది. కార్యక్రమంలో కేసీ వేణుగోపాల్ వెంట కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పవన్ ఖేరా, ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ దేవేంద్ర యాదవ్ ఉన్నారు.
సెబీ చీఫ్ మాధవీపుర బుచ్పై కాంగ్రెస్ నేత పవన్ ఖేరా సంచలన ఆరోపణలు చేశారు. మాధవీపురి బుచ్ ఆమె భర్త పేరిట ముంబైలోని కరోల్ ఇన్ఫో సర్వీసెస్ లిమిటెడ్ పేరుతో ఒక కంపెనీ ఉందని అన్నారు. వాకాడ్లో ఈ కంపెనీ అంతర్భాగమని, ఈ కంపెనీకి అదే ప్రమోటర్లుగా ఉన్నారని ఆరోపించారు. వాకాడ్ కంపెనీపై సెబీ నిరంతరం ఆదేశాలు ఇస్తుందని, దాని కేసులను పర్యవేక్షిస్తుందని తెలిపారు. వాకాడ్పై ఫిర్యాదులను పరిశీలిస్తున్న సెబీ చైర్పర్సన్ కూడా మాధవీపుర బుచ్ అని గుర్తు చేశారు. దీనిపై ఇన్సైడర్ ట్రేడింగ్ కేసు కూడా ఉందని, వాకాడ్ ఇన్సైడర్ ట్రేడింగ్ కేసును కూడా మాధవి సంస్థ పర్యవేక్షిస్తుందని తెలిపారు. ఇది పరస్పర ప్రయోజనాల సంరక్షణ కింద వస్తుందని తెలిపారు. ఇది అవినీతి అంటూ తాను పేర్కొంటున్నానని ఆరోపించారు. ఇది పూర్తిగా అవినీతి మయమని వ్యాఖ్యానించారు. కాగా పవన్ ఖేరా ఇటీవల సెబీ చీఫ్ మాధవీపుర బుచ్పై పలు ఆరోపణలు గుప్పించారు. దేవుళ్ళమని మనకు మనం స్వయంగా ప్రకటించుకోకూడదని, ఆ విషయాన్ని ప్రజలే నిర్ణయించాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. 1971లో కీలక నేత శంకర్ దీన్కర్ కానే మణిపూర్లో చేసిన సేవలను స్మరించుకుంటూ పూణేలో జరిగిన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కొంతమంది మెరుపులా మెరవాలని కోరుకుంటారు, కానీ పిడుగుపడిన తర్వాత మరింత చీకటిగా మారుతుందని వారు గుర్తించరన్నారు. కార్యకర్తలు ఒక దీపంలా అవసరమైనప్పుడు నిలకడగా వెలుగునివ్వాలన్నారు. శంకర్ దిన్కర్ 1971లో మణిపూర్లో చిన్నారుల విద్య కోసం తీవ్రంగా కృషి చేశారని, అక్కడి నుంచి విద్యార్థులను మహారాష్ట్రకు తీసుకొచ్చి వారికి బస ఏర్పాటు చేసి బోధనా సౌకర్యాలు కల్పించారు. గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారం నిజం చేస్తూ రెజ్లర్ వినేష్ ఫోగట్, బజ్రంగ్ పూనియా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. త్వరలో హర్యానా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వీరి చేరిక ప్రాధాన్యత సంతరించుకుంది. వినేష్ ఫోగట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండగా బజ్రంగ్ పూనియాను హర్యానా ఎన్నికల ప్రచార కమిటీ కో చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ నియమించే అవకాశం ఉంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో అనర్హత వేటు తర్వాత రెజ్లింగ్ కు గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించారు వినేష్. ఆగస్టు 31న శంభు సరిహద్దులో నిరసన తెలుపుతున్న రైతుల ఉద్యమానికి ఆమె మద్దతు తెలిపారు. దీంతో వినేష్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారని, కాంగ్రెస్లో చేరుతున్నారని ప్రచారం జోరుగా సాగింది. అందరూ ఊహించినట్లుగానే బజరంగ్ పూనియాతో కలిసి ఆమె కాంగ్రెస్లో చేరారు. వినేష్ ఫోగట్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కొద్ది గంటల ముందు ఇండియన్ రైల్వేస్లో తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. భారత సంపన్న మహిళ సావిత్రి జిందాల్ హర్యానా ఎన్నికల స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. కొన్నాళ్ల క్రితం వరకు ఆమె బీజేపీ టికెట్తో హిస్సార్ నుంచి బరిలోకి దిగుతారని భావించారు. కానీ ఇటీవల కమలం పార్టీ 67 మంది అభ్యర్థులతో ఒక జాబితాను విడుదల చేసింది. అందులో హిస్సార్ నియోజకవర్గం ఉన్న సావిత్రికి ఆ పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఆ నియోజకవర్గం టికెట్ను రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కమలా గుప్తకు కేటాయించింది. ఆయన గత 2 సార్లుగా అక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. Star wrestler Vinesh Phogat Bajrang Punia Congress పార్టీలో చేరిన వేళ ప్రముఖ రెజ్లర్ సాక్షి మాలిక్ కీలక వ్యాఖ్యలు చేశారు. అది వారి వ్యక్తిగతమని, మహిళా రెజ్లర్ల కోసం తాము చేపట్టిన పోరాటం తప్పుడు సంకేతాలను పంపిస్తున్న అభిప్రాయం అంటూ పేర్కొన్నారు. అయితే తన వరకైతే తాము ఉద్యమం కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. తనకు కొన్ని ఆఫర్లు వచ్చాయని, అయితే తాము ప్రారంభించిన ఉద్యమం ముగింపు వరకు కొనసాగించాలని తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. తమ పోరాటం నిజాయితీతో కూడిందని, ఇది కొనసాగుతుందంటూ సాక్షి మాలిక్ తేల్చి చెప్పారు.
కోల్కతా జూనియర్ డాక్టర్పై అత్యాచారం హత్య కేసులో వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరిగినట్లు వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని సిబిఐ విచారణలో గుర్తించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. నిందితుడు సంజయ్ రాయ్ ఒక్కడే ఈ దారుణానికి ఒడిగట్టినట్లు నిర్ధారించినట్లు పేర్కొన్నారు. అలాగే దర్యాప్తు తుది దశకు చేరుకుందని, త్వరలో కోర్టుకు అభియోగాలు దాఖలు చేయనుందని తెలిపాయి. తొలుత ఈ కేసును బెంగాల్ పోలీసులు దర్యాప్తు చేశారు. అయితే ఆ విచారణపై అనుమానాలు వ్యక్తం కావడంతో కోల్కతా హైకోర్టు ఆ కేసును సిబిఐకు బదిలీ చేసింది. కోల్కతా జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ నివాసంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేసింది. ఘోష్, అతడి సహచరులకు సంబంధించిన వివిధ ప్రదేశాల్లో దర్యాప్తు సంస్థ అధికారులు దాడులు చేశారు. ఆసుపత్రి data entry operator Prasun Chatterjee ఇంట్లో కూడా సోదాలు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. వైద్యురాలిపై అత్యాచారం అనంతరం కేసులో సిబిఐ దర్యాప్తు చేస్తుండగా ఆ కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు సంబంధించిన పలు అవినీతి, అక్రమ కార్యకలాపాలు బయటపడ్డాయి. దీంతో ఆర్థిక అవకతవకల కేసులో సిబిఐ అతన్ని అరెస్ట్ చేసి 8 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉంచింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అతడి సభ్యత్వాన్ని సస్పెండ్ చేసింది. వరదలతో నష్టపోయిన తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సహాయం. బాధితులకు అండగా నిలుస్తామన్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అత్యాచారాలు నిత్యాకృతమయ్యాయని ఆరోపించిన బీఆర్ఎస్ హరీష్ రావు. రేపు ఖైరతాబాద్ గణపతిని దర్శించుకోనున్న సీఎం రేవంత్. ఇటువంటి వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం తరపున వరద బాధితులకు అండగా నిలుస్తామని, వరదలో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఇటీవల కురిసిన వర్షపాతాలకు అల్లకల్లోలమైన ఖమ్మం జిల్లాకు కేంద్ర మంత్రి బండి సంజయ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి శివరాజ్ సింగ్ ఏరియల్ సర్వే నిర్వహించారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదని కేంద్ర మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. వరదలతో వరి, ఇతర పంటలు దెబ్బతిన్నారు. విపత్తుల సమయంలో రాజకీయాలు వద్దని కేంద్రం వరదల బాధితులకు ఆదుకుంటామని భరోసా కల్పించారు కేంద్ర మంత్రి. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియమితులయ్యారు. ఈ మేరకు ఏసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. పీసీసీ అధ్యక్ష పదవి కోసం ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో పాటు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పోటీ పడినప్పటికీ అధిష్టానం ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పైనే మొగ్గు చూపింది. పీసీసీ అధ్యక్షుడిగా జూలై 7వ తేదీతో రేవంత్ రెడ్డి పదవీకాలం పూర్తయింది. అప్పటి నుంచి కొత్త అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు జరుగుతుండగా ఈ రోజు అధికారిక ప్రకటన వెలువడింది. వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సహాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు 3,300 కోట్ల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే వరద కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. నీట మునిగిన కాలనీలో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్లు అంటూ శివరాజ్ తెలిపారు. వరద నష్టాన్ని కేంద్రానికి తెలిపిన వెంటనే కేంద్రం 3,300 కోట్ల వరద సహాయం ప్రకటించింది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అత్యాచారాలు నిత్యాకృతమని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. జైనూర్లోని మహిళపై జరిగిన అత్యాచార ఘటన అత్యంత పాశవికమని అన్నారు. 9 నెలల కాంగ్రెస్ పాలనలో 1900 అత్యాచార కేసులు నమోదయ్యాయని, ఇంత జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముద్ర నిద్రపోతుందని విమర్శించారు. బాధిత మహిళ కుటుంబానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల వాగ్వాదం జరిగింది. మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహ ఏర్పాటుకు కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధమయ్యారు. విగ్రహం ఏర్పాటు చేస్తామని కలెక్టర్ను కలిశారు. ముత్యంరెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు అలర్ట్ అయ్యారు. అదే స్థలంలో మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహం ఏర్పాటు చేస్తామని కొబ్బరికాయ కొట్టారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఉద్రిక్తత నేపథ్యంలో పోలీసులు భద్రతను పెంచారు. వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేష్ సిద్ధమయ్యాడు. ఈ ఏడాది శ్రీ సప్తముఖి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. రేపు ఉదయం 11 గంటలకు ఖైరతాబాద్ గణనాథుడిని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం 3 గంటలకు భారీ గణనాథుడిని తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తామని ఉత్సవ కమిటీ తెలిపింది. హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఉద్యోగులకు ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు పొన్నం ప్రభాకర్. గణేష్ ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడు మీ జీవితాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభం కలిగేలా ఆశీర్వదించాలని కోరారు. మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుందన్నారు. కృష్ణా జిల్లాలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించిన సీఎం చంద్రబాబు. విజయవాడలోని బుడమేరు గండి పూడిక పనులను పరిశీలించిన ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. ఇలాంటి న్యూస్ ఏపీ వార్తల్లో చూద్దాం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. గన్నవరం మండలం కేసరపల్లిలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. 2 రోజుల నుంచి రాష్ట్రంలో ముంపు గురైన ప్రాంతాలను పరిశీలించారు. ఆయన నీట మునిగిన ప్రతి పంటకు నష్టపరిహారం అందించి రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అయితే సీఎం చంద్రబాబుతో చర్చించి పంట నష్టాన్ని అంచనా వేస్తామని తెలిపారు. ఏపీలో వరద విలయాన్ని ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్తామని శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించారు. బుడమేరు ముంపు ప్రాంతాలను హెలికాప్టర్ ద్వారా పరిశీలించారు. బుడమేరుకు పడిన గండ్లు, వాటిని పూడ్చే పనులను పరిశీలించారు. బుడమేరు ఏ ప్రాంతాల నుంచి వెళ్లి కొల్లేరులో కలుస్తుందో ఏరియల్ సర్వే ద్వారా తెలుసుకున్నారు. కొల్లేరు చుట్టూ ఉన్న గ్రామాల పరిస్థితి గమనించారు. బుడమేరు ఎక్కడెక్కడ ఆక్రమణకు గురైందో కూడా చంద్రబాబు పరిశీలించారు. ప్రకాశం బ్యారేజ్ దిగువన కృష్ణానది ప్రవాహాన్ని, కృష్ణానది సముద్రంలో కలిసే చోటును, లంక గ్రామాలను కూడా ఏరియల్ సర్వేలో వీక్షించారు.
విజయవాడలోని బుడమేరు గండి పూడిక పనులను ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పరిశీలించారు. బుడమేరు గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే బుడమేరుకు గండ్లు పడ్డాయని ఆరోపించారు. ప్రతి సందర్భంలోనూ రాజకీయం చేయడం కరెక్ట్ కాదన్నారు. 400 కోట్ల రూపాయలతో బుడమేరు కట్ట ప్రతిష్టకు టీడీపీ పనులు ప్రారంభించిందని, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కొనసాగించలేదని ఆరోపించారు. 5 ఏళ్ల కాలంలో బుడమేరుకు వైసీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్రం అన్ని విధాలుగా రాష్ట్రాన్ని వరద బాధితులను ఆదుకుంటుందని తెలిపారు. క్షేత్రస్థాయిలో కేంద్ర మంత్రి చౌహాన్ పర్యటించారని, విజయవాడలోని బుడమేరు కారణంగా వచ్చిన వరదలతో ఎంత నష్టం వాటిల్లిందనే విషయమై నష్ట అంచనాలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వం సహాయం అందిస్తుందని పురంధేశ్వరి తెలిపారు. వైసీపీ అధినేత జగన్పై కేంద్ర మంత్రి టీడీపీ నేత రామ్మోహన్ నాయుడు తీవ్ర విమర్శలు గుప్పించారు. జగన్ను భరించలేక ఆయన 5 ఏళ్ల పాలనకు ప్రజలు ముగింపు పలికారని తెలిపారు. అయినప్పటికీ తన పద్ధతిని జగన్ మార్చుకోలేదని విమర్శించారు. జగన్ వల్ల రాష్ట్రానికి ప్రమాదం ఉందనే భావనతోనే ప్రజలు ఆయన్ను పక్కన పెట్టారని తెలిపారు. జగన్ ఎక్కడికి వెళితే అక్కడ ప్రజలకు ప్రమాదం ఉంటుందని అన్నారు. విజయవాడ వరదలపై అవగాహన లేకుండా జగన్ మాట్లాడుతున్నారని రామ్మోహన్ నాయుడు విమర్శించారు. బుడమేరుకు గేట్లు ఎత్తేశారని, అమరావతి మునిగిపోయిందని అంటున్నారని ఎద్దేవా చేశారు. భారీ వర్షాలకు సమయంలో రాజకీయం చేయాలనే ఆలోచన జగన్కు రావడం దురదృష్టకరమని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విపత్తు పరిస్థితుల్లో డ్రోన్లు ఉపయోగిస్తూ సీఎం చంద్రబాబు ఆదుకున్నారని తెలిపారు. మనుషులు చేరుకోలేని ప్రాంతాలకు డ్రోన్ల ద్వారా సహాయం అందించారని తెలిపారు. ఇంత చేస్తున్న జగన్ బురద రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలంలోని కేసరపల్లి వద్ద ముంపు గురైన పంట పొలాలను సిపిఐ కేంద్ర కమిటీ సభ్యులు పరిశీలించారు. పంటలు నష్టపోయిన రైతులతో మాట్లాడిన వారిలో CPI Kerala MP Santosh, CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఉన్నారు. ఏ పంట ఎంతమేర నష్టపోయిందనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. వరదలతో రైతులకు, కౌలు రైతులకు తీవ్ర నష్టం జరిగిందని సిపిఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. రాష్ట్రానికి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రావడం సంతోషంగా ఉందని, అయితే కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించే వరకు పోరాటం చేస్తామన్నారు. మాజీ సీఎం జగన్కు పాస్పోర్ట్ కష్టాలు తప్పడం లేదు. జగన్ ముఖ్యమంత్రి పదవిని కోల్పోవడంతో ఆయన డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. దీంతో ఆయన జనరల్ పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. జగన్కు 5 ఏళ్ల జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని హైదరాబాద్లోని సిబిఐ కోర్టు ఆదేశించింది. అయితే విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టు మాత్రం పాస్పోర్ట్ కాలపరిమితిని ఏడాదికి పరిమితం చేసింది. మరోవైపు ఎన్ఓసీ తెచ్చుకోవాలంటూ జగన్కు పాస్పోర్ట్ కార్యాలయం లేఖ రాసింది. ఈ నేపథ్యంలో జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ రోజు పాస్పోర్ట్ కార్యాలయం న్యాయవాది వాదన వినిపిస్తూ జగన్పై ప్రజాప్రతినిధుల కేసులో పెండింగ్లో ఉందని, కోర్టు నుంచి ఎన్ఓసీ తీసుకురావాలని జగన్ పాస్పోర్ట్ కార్యాలయం లేఖ కూడా రాసిందని తెలిపారు. దీంతో పాస్పోర్ట్ కోసం జగన్కు ఎన్ఓసీ ఇప్పించాలని కోర్టును జగన్ తరపు న్యాయవాది కోరారు. ఈ క్రమంలో తదుపరి విచారణను ఏపీ హైకోర్టు సోమవారానికి వాయిదా వేసింది. పాస్పోర్ట్ ఇబ్బందుల నేపథ్యంలో జగన్ లండన్ పర్యటన వాయిదా పడింది.
రాసలీల భాగవతం ఘటనలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కేసు నమోదైంది. సెక్సువల్ హెరాస్మెంట్ కింద బాధితురాలు ఫిర్యాదు చేసిన ఆదిమూలంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. భీమాస్ ప్యారడైస్ రూమ్లో తనపై అత్యాచారం చేసినట్లు బాధితురాలు ఫిర్యాదు చేసింది. దీంతో కొత్త క్రిమినల్ చట్టం బిఎన్ఎస్ 430/2024 ప్రకారం కేసు నమోదు చేశారు. ఆధారాల కోసం భీమాస్ ప్యారడైస్ హోటల్లో సీసీ ఫుటేజ్ సేకరించారు. అయితే లైంగిక ఆరోపణలతో నేడో రేపో ఎమ్మెల్యే పదవికి ఆదిమూలం రాజీనామా చేసే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే రాసలీల భాగవతం బయటపడగానే టీడీపీ అధిష్టానం అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. బుడమేరు బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 6 రకాల నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తుంది. ఆధార్, రేషన్ కార్డు ఆధారంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తుండగా వరదలతో గుర్తింపు పత్రాలు కోల్పోయామని వరద బాధితులు చెప్తున్నారు. విజయవాడ మున్సిపల్ స్టేడియం నుంచి ఎప్పటికప్పుడు సరుకులు విజయవాడలోని అన్ని కాలనీలకు సరఫరా చేస్తున్నారు. ఇంకా ముంపులోనే ఉన్న ప్రాంతాలను ఆహారం, మంచినీరు, పాలు, బ్రెడ్స్, పండ్లు అందిస్తున్నారు. విజయవాడ సిటీలోని అజిత్ సింగ్ నగర్లోని పలు ప్రాంతాల్లో మళ్లీ వరద చేరింది. బుడమేరు నుంచి తేరుకున్న సమయంలో మళ్లీ వరద రావడంతో ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. రామకృష్ణాపురం, రాజరాజేశ్వరిపేట ప్రాంతాల్లో వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో రాకపోకలకు స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ట్రాక్టర్లు, ఇతర వాహనాల ద్వారా ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్ అందిస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా విజయవాడ నగరపాలక సంస్థతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన సిబ్బంది పారిశుద్ధ్య కార్యక్రమాలను వేగవంతం చేశారు. వైద్య, ఆయుష్ విభాగం మందులు పంపిణీ చేస్తుంది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో సంచార రైతు బజార్లను ఏర్పాటు చేసి వరద బాధితులకు 10 రూపాయలు, 5 రూపాయలకి కూరగాయలు అందజేస్తున్నారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. 2 రోజుల్లో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వద్ద తీరం దాటనుంది. దీని ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడతాయని, కోస్తాంధ్రలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. అటు తెలంగాణలోనూ మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. సినీ ఇండస్ట్రీలోకి సింహ ఎంట్రీ. కంగ్రాట్స్ బ్రదర్ అన్న జూనియర్ ఎన్టీఆర్. ఎమర్జెన్సీ మూవీ మరోసారి వాయిదా. వరద బాధితులకు హీరో విజయ్ దేవరకొండ సహాయం. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. నందమూరి కుటుంబం నుంచి మరో హీరో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ తెరంగేట్రం చేశారు. ఈ సందర్భంగా తన తమ్ముడికి జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. నీవు సినిమా ప్రపంచంలోకి ప్రవేశించినందుకు అభినందనలు అంటూ ఎక్స్ వేదికగా గ్రీటింగ్ తెలియజేశారు. అయితే ఈ జీవితంలో సరికొత్త అధ్యయనం ప్రారంభమవుతుందన్నారు. ఈ తరుణంలో తాతగారితో పాటు అన్ని దైవిక శక్తుల ఆశీర్వాదాలు నీపై కురవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అలాగే మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా కూడా తారక్ శుభాకాంక్షలు తెలిపారు. మోక్షజ్ఞ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను షేర్ చేశారు. వరద బాధితులకు సహాయం చేయడానికి హీరో విజయ్ దేవరకొండ ముందుకొచ్చారు. హీరో విజయ్ దేవరకొండ సూచన మేరకు ఆయన అభిమానులు విజయవాడలోని వరద ప్రాంతాలకు వెళ్లి ఆహారాన్ని అందించారు. పెరుగన్నాన్ని బాక్సుల్లో పెట్టి ఇంటింటికి తిరిగి అందించారు. విజయవాడలో సుమారు 800 కుటుంబాలకు విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ సహాయం చేశారు.
ఈరోజు ఐశ్వర్యలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వసంత పాత్ర లుక్ షేర్ చేశారు. SDT 10 project makers నిర్మానుష్య ప్రదేశంలో కనిపిస్తున్న ఐశ్వర్య లుక్ను నెట్టింట వైరల్ అవుతుంది. 1947 హిస్టరీ బ్యాక్ డ్రాప్గా రాబోతున్న ఈ చిత్రంలో సాయితేజ్ ఒక యోధుడి పాత్రలో నటిస్తున్నట్లు ఫిలిం నగర్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్స్ రామోజీ ఫిలిం సిటీలో కొనసాగుతుంది. కంగనా రనౌత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఎమర్జెన్సీ విడుదల మరోసారి వాయిదా పడింది. పలు కారణాల వల్ల ఇప్పటికే విడుదల వాయిదా పడుతూ వచ్చిన ఈ సినిమా ఈ నెల 6న ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. అయితే ఈసారి మరోసారి వాయిదా పడింది. సెన్సార్ బోర్డు సర్టిఫికేషన్ జారీ చేయని కారణంగా మరోసారి వెనక్కి వెళ్ళింది. దీనిపై స్పందించిన కంగనా ఎంతో బాధగా ఉందంటూ పోస్ట్ పెట్టారు. తన దర్శకత్వంలో తెరకెక్కిన ఎమర్జెన్సీ మరోసారి వాయిదా పడిందని చెప్పడానికి బాధగా ఉందని, సెన్సార్ బోర్డు మంచి సర్టిఫికేట్ కోసం ఇంకా ఎదురు చూస్తున్నామని పోస్టులు తెలిపారు. త్వరలోనే కొత్త విడుదల తేదీని ప్రకటిస్తామని క్లారిటీ ఇచ్చారు. తమను అర్థం చేసుకుంటున్న ప్రేక్షకులకు ధన్యవాదాలంటూ కంగనా పోస్ట్ చేశారు. అశుతోష్ రాణా, ప్రియా ఆనంద్, నందు, సోనియా అగర్వాల్, తేజస్విని ప్రధాన పాత్రలో నటిస్తున్న web series the mystery of Moksha Island Disney Plus హాట్స్టార్లో నెల 20న స్ట్రీమింగ్ కానుంది. ఈ వెబ్ సిరీస్కు అవినీష్ యోనస్ కర్వెల్లా దర్శకత్వం వహించారు. అయితే సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ mystery of Moksha Island series ట్రైలర్ను ఈరోజు రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ప్రేక్షకుల్లో ఆసక్తి కలిగిస్తుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో సత్తా చాటుతున్న భారత అథ్లెట్లు, మన ఖాతాలో మరో పతకం. Star football player Cristiano Ronaldo తన కెరీర్లో 900 గోల్. ఇటువంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ప్యారిస్ పారాలింపిక్స్లో 2024లో భారత అథ్లెట్లు సత్తా చాటుతున్నారు. వైకల్యాలను అధిగమించి పతక వేటలో దూసుకుపోతున్నారు. తాజాగా మన ఖాతాలో మరో పతకం చేరింది. పురుషుల హై జంప్లో అథ్లెట్లు ప్రవీణ్ కుమార్ స్వర్ణంలో మెరిశాడు. దీంతో భారత మొత్తం పతకాల సంఖ్య 26కు చేరింది. ఇందులో 6 స్వర్ణాలు, 9 రజతాలు, 11 కాంస్య పతకాలు ఉన్నాయి. అయితే 64 హై జంప్ పోటీల్లో 2.08 మీటర్ల ఎత్తు జంప్ చేసి ప్రవీణ్ పసిడి పతకం నెగ్గాడు. ఈ సీజన్లో ఇదే అత్యుత్తమ హై జంప్ రికార్డు కావడం విశేషం. ప్రతిష్టాత్మక ప్యారిస్ పారాలింపిక్స్లో సత్తా చాటిన భారత యువ అథ్లెట్ జివాన్సీ దీప్తికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. అధికారులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆమెకు గ్రాండ్గా welcome తెలిపారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన దీప్తి జివాన్జీ పారాలింపిక్స్లో కంచు మోత మోగించింది. మహిళల 400 మీటర్ల పరుగు పందెంలో దీప్తి 55.82 సెకండ్లలో పరుగును పూర్తి చేసి మూడో స్థానాన్ని దక్కించుకుంది. కాంస్యంతో సత్తా చాటింది. అగ్రస్థానంలో నిలిచిన స్వర్ణం నెగ్గిన ఉక్రెయిన్కు అథ్లెట్ యూరిని, రజతం గెలిచిన టర్కీ అమ్మాయి ఓండర్ ఐసిల్కు దీప్తి మధ్య తేడా మిల్లీ సెకండ్లే. Star football player Cristiano Ronaldo తన కెరీర్లో 900 గోల్ చేశాడు. క్రోషియాతో జరిగిన మ్యాచ్లో రొనాల్డో అరుదైన ఘటనను అందుకున్నాడు. యుఎస్ఎఫ్ఏలో నేషనల్ లీగ్లో భాగంగా జరిగిన తొలి మ్యాచ్లో పోర్చుగల్ 2-1 గోల్స్ తేడాతో క్రోషియాపై విజయం సాధించాడు. 39 ఏళ్ల రొనాల్డో 900 గోల్స్ కొట్టిన తర్వాత భావోద్వేగంలోనాడు.
పోర్చుగల్ తరపున రొనాల్డోకు అది 131 గోల్ కావడం విశేషం. రొనాల్డో కొట్టిన సగం గోల్స్లో అతను రియల్ మాడ్రిడ్ తరపున చేశాడు. Sporting Lisbon, Manchester United, Al Nassr జట్ల తరపున కూడా అతడు గోల్స్ చేశాడు. రొనాల్డో తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశాడు. ఇలా జరుగుతుంది కలకన్నట్లు పేర్కొన్నాడు. తనకు ఇంకా ఎన్నో కోరికలు కూడా తెలిపాడు. అయితే తనకు సహకరించిన వారికి ఆయన thanks తెలిపాడు. వరుస వివాదాలు సెబీ చైర్పర్సన్ మాధవి పురిబచ్. మాధవిపై కాంగ్రెస్ తీవ్ర విమర్శలు. భారీ నష్టాలు ముగిసిన స్టాక్ మార్కెట్లో. ఈ వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. మార్కెట్ నియంత్రణాధికారి సంస్థ సెబీ చైర్పర్సన్ మాధవి పురిబచ్ మరిన్ని చిక్కుల్లో పడ్డారు. ఆమె ఆధ్వర్యంలో మార్కెట్లో రెగ్యులేటర్ కార్యాలయాన్ని పని సంస్కృతిపై సెబీ అధికారులు ఫిర్యాదు చేయడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. దీంతో రెగ్యులేటరీ సంస్థ పనితీరుపై సమీక్షకు పార్లమెంటరీ కమిటీ సిద్ధమైనట్లు తెలిసింది. ఈ మేరకు సీనియర్ కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ నేతృత్వంలోని పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఆమెకు సమన్లు జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఐసీఐసీఐ బ్యాంక్ మాజీ సీఈఓ చందా కోచర్, ఆమె భర్త దీపక్ కోచర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. చందా కోచర్ దంపతులు అరెస్టు అక్రమం అంటూ గత ఏడాది బాంబే హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా ఈ విషయంలో సీబీఐ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సీబీఐ అపీల్ను స్వీకరిస్తూ ఈ పిటిషన్పై తమ స్పందన తెలియజేయాలంటూ న్యాయమూర్తులను సంజీవ్ ఖన్నా, పివి సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం కోచర్ దంపతులకు తాజాగా నోటీసులు జారీ చేసింది. ఈ ఏడాది ప్రారంభంలోనే ఇదే కేసులో వీడియోకాన్ గ్రూప్ ప్రమోటర్ వేణుగోపాల్ ధూత్కు బెయిల్ మంజూరు చేసినందుకు వ్యతిరేకంగా వీరిపై ఏజెన్సీ దాఖలు చేసిన మరో పిటిషన్ను పరిగణలోకి తీసుకుంటామని కోర్టు తెలిపింది. భారత స్టాక్ మార్కెట్లు ఈరోజు భారీ నష్టాలను చవిచూసింది. బీఎస్ఈ లిస్టెడ్ కంపెనీలో మార్కెట్ క్యాప్ ఈ ఒక్కరోజే 5.3 లక్షల కోట్లు తగ్గింది. సెన్సెక్స్ ఏకంగా 1017 పాయింట్లు క్షీణించి 81,183 వద్ద ముగియగా నిఫ్టీ 292 పాయింట్లు నష్టపోయి 24,852 వద్ద స్థిరపడింది. అమెరికా ఫెడ్ రేట్ తగ్గింపు అంచనాలు, యుఎస్ ఉద్యోగాల నివేదికను ముందు ఇన్వెస్టర్లు అప్రమత్తత పాటించారు. ఇది వాళ్ళ ఫటాఫట్ 40. Keep watching hmtv.